తన జీవితాన్ని వీధి నాటక ప్రక్రియకు అంకితం చేసిన గొప్ప కళాకారుడు సఫ్దర్ హష్మి అని ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి కుమ్మరి శంకర్ అన్నారు. గురువారం దొడ్డి కొమరయ్య భవనంలో సఫ్దర్ హష్మి 35వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కుమ్మరి శంకర్ మాట్లాడుతూ ఢిల్లీ నడివీధిలో కార్మికులను ఎలా దోపిడీ చేస్తారో వివరించే అల్లాబోల్ వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న సందర్భంలో కంపెనీ యజమానుల కాంగ్రెస్ గుండాల దాడిలో మరణించారని అన్నారు. ఆయన మరణంతో వీధి నాటకాలు అంతరించిపోతాయని భ్రమించిన వారికి కనువిప్పు కలిగేలా అతని భార్య మలయ శ్రీహస్మి రెండవ రోజే అదే స్థలంలో వీధి నాటకం ప్రదర్శించి కళలకు జీవం పోశారని కొనియాడారు. 1954 ఏప్రిల్ 12న జన్మించిన ఆయన విద్యాభ్యాసం ఢిల్లీలోనే కొనసాగిందని, ఎమర్జెన్సీ కాలంలో ఢిల్లీ, కశ్మీర్ విశ్వవిద్యాలయాల్లో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేశారు. 1973లో జననాట్య మంచ్ సంస్థను ఏర్పాటు చేశారు. అప్పటి ఇందిరాగాంధీ ఎన్నికల్లో రిగ్గింగ్ చేసేదాన్ని వ్యతిరేకిస్తూ కుర్చీ అనే నాటకం రాసి ప్రదర్శించారు. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనే నినాదంతో వందలాది వీధి నాటకాలు ఢిల్లీ కార్మిక వాడల్లో ప్రదర్శనలు చేసిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పామనగుండ్ల అచ్చాలు, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి Dannampalli Sattaiah, MVN trust convener Puchakayala Narsireddy, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కొండ వెంకన్న, జేరిపోతుల ధనుంజయ్ గౌడ్, కిరణ్ రావణ్ తదితరులు పాల్గొన్నారు.